హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. గురు పౌర్ణమి వ్లాగ్ ఎప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఎందుకు ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి లేచిన తర్వాత నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది, ఏంటి ఈరోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది మీ ఈతో ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే స్వామికి ఈ వారం చాలా సిం అంటే ఈ గురు పౌర్ణమికి చాలా సింపుల్గా చేసేసాను. ఎప్పుడు వారం వారం అంటాను కదా, అందుకు అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇలా నైటే మొత్తం ద్వారబంధాలు కానీ రేపు గురు పౌర్ణమి అని చెప్పేసి అన్నీ నైటే నీట్గా ముగ్గులు అనేది పెట్టేసుకున్నాను. ముగ్గులు అనేది పెట్టేశాను అనమాట. అంటే చాలామంది ఉదయం పెట్టాలి అది ఇది అంటారు, కానీ నేనైతే మాత్రం అది తప్పో ఒప్పో నాకైతే తెలియదు, కానీ నేను నైటే పెట్టేస్తాను. నైట్ పెడితేనే నాకు కొంచెం ఉదయాన్నే పూజ అది తొందరగా అవుతుంది, నాకు కూడా ముగ్గులు నీట్గా అనిపిస్తాయి అనమాట. ఉదయాన్నే పెడితే ఏంటంటే అంటే నీట్గా పెట్టడానికి అవ్వదు, టైం అయిపోతుంది కొంచెం. నాకు ఇవన్నీ పెట్టడానికి ఎలాగైనా ఒక ఇరవై నిమిషాలు పడుతుంది, అందుకని చెప్పేసి నేను నైటే పెట్టేసుకుంటాను. ఉదయం లేచి రెగ్యులర్గా ప్రతి లక్షవారం ఇంట్లో ఎలా అయితే దీపం పెట్టుకుంటానో పూజ అది చేసుకుంటానో అలాగే చేసుకున్నాను. ఈరోజు ఇలా సింపుల్గా అలాగే పేరెంటల్ పసుపు కుంకుమ చూపించాను, ఉప్పు దీపం పెట్టాను. ఇలా ఇంట్లో రెగ్యులర్గా ఎలా అయితే పూజ చేసుకుంటానో అలా సింపుల్గా ఫస్ట్ అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు కరెక్ట్గా నేను నిన్న నైట్ నుంచి కొంచెం ఫీవర్గా ఉన్నా కూడా అలా ఫోర్కి ఫోర్ థర్టీకి అనుకుంటాను, ఫోర్ థర్టీకి ఇలా లేసాను. మొత్తానికి పూజ అన్నీ రెడీ చేసేసరికి సిక్స్ అయిపోయిందిలేండి. ఇంకా పాపకి సెవెన్ థర్టీకి స్కూల్ కాబట్టి అందుకని తొందరగా లేచాను. ఇంకా బాబాకి అయితే ఈరోజు ఈ వారం పెద్దగా ఏమీ పెట్టలేకపోయాను. అంటే ఈ వారం అనే వచ్చేస్తుంది అస్తమానం కింద, నాకు అది అలవాటు అయిపోయింది అనమాట. కొంచెం నైట్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు అలాగని చెప్పేసి ఇతనైతే వద్దు పూజ చేయకు, హెల్త్ బాగాలేదు కదా, గుడికి వెళ్తాం కదా సరిపోతుంది కదా అన్నారు. కాకపోతే మనం మనస్తృప్తి ఒప్పుకోదు కదా, మనసు ఒప్పుకోదు అనమాట. ఇంట్లో ఏదైనా స్పెషల్ డే అయినప్పుడు మన చేతులతో మనం ఇంట్లో పూజ చేసుకుంటేనే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఏ పూజ చేసినా ఏ ఏది సంథింగ్ ఏ స్పెషల్ వచ్చినా వీలైనంత వరకు ఇంట్లో చేయడానికే చూస్తాను అనమాట. గుడికి వెళ్తాం, గుడికి చాలా చాలా మంచిది గుడికి వెళ్తే, కాకపోతే నా చేతులతో ఇంట్లో చేసుకుంటే నాకు అదొక సంతృప్తి అనమాట. అలాగని చెప్పేసి స్వామివారికి ఇలా లిల్లీ పువ్వులతో రెడీ చేసుకున్నాను, గులాబీ మాల స్వామికి వేశాను. ఎప్పుడు కూడా నేను గురు పౌర్ణమి వస్తే స్వామికి ఖచ్చితంగా చపాతీ చేస్తాను, కోవా చేస్తాను చేస్తాను. అలాగే స్వామికి వంకాయ పచ్చడి అంటే ఇష్టం అని చెప్పి వంకాయ పచ్చడి కూడా నేను చేస్తాను వీలైతే. అది కూడా రెగ్యులర్గా చేస్తానని చెప్పను, అప్పుడు సిచ్యువేషన్ బట్టి వంకాయలు ఉంటే ఖచ్చితంగా చేస్తాను. లేదంటే చపాతీకి ఏం చేస్తానంటే ఆలు అంటే బంగాళదుంప వేపేసైనా పెడతాను, పరమాన్నం పెడతాను. ఇలాగా స్వామికి ఇది కొమ్ము శనగలు ఇప్పుడు పెట్టాను కదా, అలాగే తాలింపు పెట్టి పెడతాను. ఇన్ని రకాల స్వామికి నేనైతే చేస్తాను. అలాగే పాలకోవా కూడా ఒక్కోసారి నేను ఇన్ కేస్ చేయడం అవ్వకపోయింది అనుకోండి, దూద్ పేడ తెప్పించి పెడతాను అనమాట. స్వీట్ షాప్లో అట్లా పెట్టను, ఎందుకంటే నాన్ వెజ్ అది కలిసిపోతుంది. ఎందుకు ఎందుకు కలిసిపోతుంది అంటే పప్పులన్నీ అమ్ముతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి స్వామికి అలా పెట్టడం నాకు ఇష్టం లేక నేనైతే పెట్టను అనమాట. దూద్ పేడ అవే తెప్పించి స్వామికి అలా పెట్టుకుంటాను. పెట్టుకొని ఇన్ని రకాలుగా పెట్టి స్వామికి అయితే నిండుగా అలంకరిస్తానండి. అసలు చాలా చాలా బాగా, అంటే చెప్తున్నానా, ఏ పూజ చేసినా నేను నిండుగా అలంకరిస్తే కానీ నాకు సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు.
అలా అలంకరించి బ్రెడ్ పెడతాను. అన్ని బ్రెడ్ కూడా కాల్చి నెయ్యితో కాల్చి పెడతాను అనమాట. అలా చేసేదాన్ని. ఈ ఇయర్ మరి నాకు నైట్ నుంచి కొంచెం ఒంట్లో బాగోకపోయినా ఇంకా నా చేతులతో నేను పూజ చేస్తే కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అని చెప్పేసి యాక్చువల్గా అయితే శనగల మాల కూడా వేస్తాను. అంటే మన ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి గురువులకి ఎవరికైనా పూజ చేస్తే పూజ చేసేటప్పుడు వీళ్ళు శనగలు వేస్తే చాలా మంచిది. అలాగే ఇదేంటంటే వ్యాస పౌర్ణమి, మనకందరికీ గురువు అనేది వ్యాస మహర్షి కూడా ఈరోజు పుట్టారని చెప్పేసి అంటారనమాట. కానీ ఈసారి నాకు స్వామి ఎందుకో ఏమో నాకైతే తెలీదు, ఇంతవరకే పూజ అయితే చేయగల చేయడానికి స్తో ఆ ఓపిక అనేది ఇచ్చారనమాట. ఇంక ఇది కూడా ఇతను వద్దన్నారు, కానీ నాకైతే మనసు ఒప్పుకోలేదు. గురు పౌర్ణమి రోజు నాకు చిన్నప్పటి నుంచి బాబా ఎంత ఇష్టమో అతనికి కూడా తెలుసు. నేను ఫస్ట్ దేవుళ్ళకి నా చిన్నప్పటి నుంచి నేను నమ్ముకునేది, నాకు దేవుడు అంటే తెలిసేది ఫస్ట్ బాబా అనమాట. ఆ తర్వాత తర్వాత అందరూ యాడ్ అయ్యారు, కానీ ఫస్ట్ అయితే నేను బాబానే అలా పూజ చేసుకునేదాన్ని. ఇంకా సరే అని చెప్పేసి ఎంతవరకు వీలైతే అంతవరకు చేద్దామని డిసైడ్ అయ్యి మొత్తానికైతే స్టార్ట్ చేసి పూజ ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూ ఇడ్లీ పెట్టేసి మార్నింగ్ స్కూల్లో దింపేసి మేమైతే గుడికైతే వెళ్ళామండి. అక్కడ ఇక్కడ సీతమ్మధారలో ఒక బాబా టెంపుల్ ఉందన్నమాట. ఇంకా అక్కడ స్వామికి అభిషేకాలు చేస్తున్నారు. ఇంకా బాబా దర్శనం కూడా చక్కగా అయిపోయింది, చాలా చాలా బాగుంది. అంటే ఎంత బాగా డెకరేషన్ చేస్తారండి ఈ గుడి, చెప్పడానికి ఉండదండి, చాలా బాగా చేస్తారు. కాకపోతే ప్రజెంట్ నేను చెప్పాను కదా నాకు కొంచెం ఇదిగా ఉండడం, ఆ వీడియో ఏం తీయలేదు. ఇన్ కేస్ నా చేతిలో మొబైల్ లేకుండా నేను ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. ద్వారబంధం బయటికి వెళ్ళినా కూడా నేను ఫోన్ పట్టుకోకుండా ఎప్పుడు వెళ్ళలేదు. అది ఎనీ టైం నా చేతిలో అది ఉంటుందన్నమాట. అది నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసి ముందు నుంచి కాదు, అంతకు ముందు నుంచి కూడా నాకు అది అలవాటు ఉండేది. అందుకే ఇది మా ఆయన మొబైల్తో తీశాను, కొంచెం అలా ఉందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చేసి పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దొండకాయలు బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేశాను, ఇంకా అలాగే పప్పు చేశాను అనమాట. అంటే చెయ్యను అనుకున్నాను, కాకపోతే ఇంకా అంటే పూజ చేయను అని అనుకున్నాను. స్వామి దయ వల్ల చక్కగా పూజ అయిపోయింది. ఇంతవరకే నేను నాకైతే ఓపిక ఉండిందండి బుధవారం రోజు. ఇంకా తర్వాత నుంచి నాకు ఓపిక పోయిందనమాట. వాళ్ళకి క్యారేజ్ ఇచ్చేసి వచ్చాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నుంచి నాకు నాన్ స్టాప్గా అసలు ఒంట్లో బాగాలేదు. అది ఏంటని చెప్తాను నాకే అర్థం అవ్వలేదన్నమాట. అంతగా ఒంట్లో బాగోక మొత్తానికైతే ఆ రోజు వరకు నైట్ వరకే నేనైతే వీడియో వీడియో అనేది షూట్ చేశాను. లక్షవారం రోజు నైట్ ఎంతవరకు అంటే మధ్యాహ్నం వరకే షూట్ చేశాను అనమాట. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చానండి, వాళ్ళకి లంచ్ బాక్స్ ఇచ్చేసి తీసుకొచ్చి చిన్న చిన్నవి అయితే మరి నైట్ టిఫిన్ ఇడ్లీ పెట్టాను. అలా చిన్న చిన్న పనులన్నీ చేస్తూనే ఉన్నాను. ఎలా అంటే వీడియోలు తీసి ఎడిట్ చేసేంత ఓపిక నాకు అప్పటికైతే లేదు. అందుకని ఇవన్నీ అప్పుడు నా హెల్త్ బాగుండేటప్పుడు కొంచెం పర్వాలేదు అనేటప్పుడు తీసినవి అనమాట. ఇంకా బఠానీలు అంటే స్వామికి కొంచెం నెయ్యితో తాలింపు పెట్టేసి పెట్టేసాను. ఆ తర్వాత ఇంకా మాకు ఆయిల్తో వేపుకోవచ్చని, కాకపోతే ఇవేవి నేను తినలేకపోయాను అనమాట. ఇంకా గురు పౌర్ణమి రోజు పూజ ఇలా సింపుల్గా ఇలా చేసుకుని వీడియో నచ్చితే లైక్ కొట్టండి.